ఇంకా మనోజ్కి అప్పిచ్చిన అబ్బాయి మరియు మనోజ్ ఇద్దరూ కలిసి స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెళ్ళాక స్వామీజీ, ఇదిగో నువ్వు కూర్చో, నీ బాధ ఏంటో నాకు అర్థమైంది, కానీ నీ బాధల్ని నాకు తెలుసు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, ఎందుకంటే నీ పరిష్కారం నాకు తెలుసు. నువ్వు బిచ్చమెత్తుకోవాలి, ఒక్క నెల రోజులు బిచ్చ బిచ్చమెత్తుకోవాలి, సాయంత్రం ఆరింటి వరకు బిచ్చమెత్తుకుంటూ ఉండాలి. సాయంత్రం ఆరింటి తర్వాత నుంచి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, కానీ పొద్దున్న తొమ్మిదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు బిచ్చమెత్తుకుంటూనే ఉండాలి, నార్మల్గా ఉండకూడదు, అసలు అన్నం తినకూడదు అని చెప్పి అంటాడు స్వామీజీ అయితే. ఏ ఎల్లబోయ్, నువ్వు స్వామీజీ అయితే నీకు ఇవన్నీ తెలుసా, నీకు ఇవన్నీ వచ్చా, అలా అయితే నువ్వే పెద్ద స్వామీజీ అయిపోవాలి కదా, ఎందుకని ఫేమస్ అవ్వలేదు అని మనోజ్ అడుగుతాడు. రే రే ఏం మాట్లాడకరా, ఆయన కోపం వస్తుందంటే శపిస్తాడు, సైలెంట్గా ఉండు అని చెప్పేసి పక్క నుంచి ఫ్రెండ్ అయితే చెప్తాడు. సరే సర్లే అన్న సైలెంట్గా ఉంటాను అని మనోజ్ సైలెంట్గా ఉంటాడు. ఇక స్వామీజీ, ఇంగో నువ్వు నేను చెప్పినట్టు వింటే నువ్వు కెనడా వెళ్ళడానికి నీకు మంచిగా ఉంటుంది, లేదంటే ఇంకెప్పుడు శని పట్టుకుని ఇంకా అలాగా కూర్చునే ఉంటావు నువ్వు, నేను చెప్పిన మాట విను అని చెప్పి స్వామీజీ చెప్పడంతో ఇంకా మనోజ్ తన ఫ్రెండ్ ఇద్దరు బయటికి వస్తారు. సరే పద బిచ్చమెత్తుకుందాం పద అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ మనోజ్ని తీసుకెళ్తుంటే, ఏంటన్నా ఆయనతో చెప్పాడని చెప్పేసి నువ్వు కూడా బిచ్చమెత్తుకోమని చెప్తావేంటి, నాకు అర్థం కాదు అని చెప్పి మనోజ్ అంటాడు. లేకపోతే ఆయన చెప్పింది సత్యం అవుద్ది, అందుకే ఇంతమంది జనం ఉన్నారు, నీకు అర్థం కావట్లేదా అని చెప్పేసి అయితే మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. అని చెప్పి ఒక గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. ఏంటన్నా ఇక్కడ తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతుంటే, లేకపోతే ఏంటి రోడ్డు మీద అడుక్కుంటావా, అక్కడ ఎవరు వేయరు, గుడి దగ్గరికి అయితే బోల్డ్ మంది జనం వస్తారు, వాళ్ళు నీకు డబ్బులు వేస్తారు, అందుకని నువ్వు ఇక్కడ ఉండడమే గ్రేట్, ఇదే మంచి స్పాట్, ఈ గుడికి చాలామంది భక్తులు వస్తారు అని చెప్పి తీసుకువెళ్తాడు. ఇక గుడి దగ్గరికి తీసుకువెళ్ళాక అన్న అన్న వద్దన్నా ఏదో చెప్పారని చెప్పి నేను చేయలేనన్నా అని చెప్పేసి అంటుంటే, ఏంటి నువ్వు కెనడా వెళ్ళాలనుకుంటున్నావా లేదా కదా, వెళ్తావు కదా అంటే వెళ్తానన్నా అని చెప్పి మనోజ్ అంటుంటే, సరే వెళ్తావు కాబట్టి పని చేయాల్సిందే, చెప్పారు కదా స్వామీజీ ఖచ్చితంగా నెల రోజులు చేస్తే నీ ఆశలు నెరవేరుతాయని చెప్పి, చెయ్యి ఈ పని చెయ్యి అని చెప్పేసి అంటారు. సరే వెళ్ళి కూర్చుంటాను అయితే అని చెప్పేసి వెళ్తుంటే మనోజ్, ఏంటి ఈ బట్టలతోనా, బట్టలు మార్చుకో ముందు నువ్వు అని చెప్పి పక్కకు తీసుకువెళ్తాడు. ఏదన్నా ఏ బట్టలు వేసుకోవాలి అని చెప్పేసి అంటే, ఈ బట్టలతో కానీ అడుక్కుంటే నీకు ఒక్క రూపాయి కూడా వేరు, ఐరన్ షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకుని మంచి కాస్ట్లీ బట్టలు వేసుకుని కూర్చుంటే నీకు ఎవరు డబ్బులు వేస్తారు, ఇదిగో ఈ ఈ బట్టలు తీసుకో అని చెప్పి ఆ బట్టలు అయితే ఇస్తాడు మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ మనోజ్కి. ఇక మనోజ్ ఆ బట్టలు చూసి, ఏంటన్నా కంపు కొడుతున్నాయి ఈ బట్టలు అంటే, అలాగే ఉండాలి మరి, లేకపోతే నీకు ఎవరైనా డబ్బులు వేస్తారు అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్ వాళ్ళ ఫ్రెండ్. సరే అర్జెంటుగా మార్చుకో మార్చుకో అంటే, ఏంటి ఇక్కడ నేను ఇక్కడ మార్చుకోను, నేను ఎప్పుడు ప్రైవేట్గా మార్చుకోలేదు, నేను అసలు మాల్స్లోనే మార్చుకోను అని చెప్పేసి అయితే అంటాడు. ఏంటి ఇప్పుడు నీకోసం ఫైవ్ స్టార్ హోటల్ బుక్ చేసి అక్కడ డ్రెస్ మార్చుకుని వస్తావా, తీతి అర్జెంటుగా తీసి బట్టలు వేసుకొని ఇంకా బట్టలు వేసి అయితే అక్కడ కూర్చోబెడతాడు. అన్నా నాకు అడుక్కోవడం రాదు, ఎలా అడుక్కోవాలి అని చెప్పేసి అంటాడు. అంగో నీకు వర్కర్స్ ఉన్నారు కదా వాళ్ళని చూసి నేర్చుకో అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. సరే నువ్వు చేస్తూ ఉండు, సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ కల్లా పికప్ చేసుకుంటాను అని చెప్పేసి తన ఫ్రెండ్ అయితే పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. ఇంకా ఏంటి ఇలా కూర్చున్నావు కొత్త అని చెప్పేసి అయితే అంటాడు అందులో ఒకళ్ళు. అవునన్నా కొత్తగా వచ్చాను అని చెప్పేసి అంటే, అడుక్కోవడం నేను వచ్చా రాదా, ఇంకో మేము చేస్తాము చూసి నేర్చుకో అని చెప్పేసి అంటారు. కానీ టెంపరీ, నువ్వు అస్తమానం వచ్చి మొత్తం జీవితాంతం ఇక్కడ ఉండడానికి వీలు లేదు, నేను నెల రోజులు మాత్రమే అని చెప్పేసి అయితే అంటాడు అడుక్కు తినే అబ్బాయి. సరే అన్న అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా అందరూ కలిసి అడుక్కుంటూ ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి. తర్వాత డబ్బులు ఎవరు వేయకపోవడంతో ఏంటన్నా నాకు డబ్బులు ఎవరు వేయట్లేదు అని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతుంటే, మరి ప్లేట్ నిండా డబ్బులు పెట్టుకుంటే నీకు డబ్బులు ఎవరేస్తారు, ఆ డబ్బులు తీసి దాచుకుని ఖాళీ ప్లేట్ అడుక్కో అని చెప్పేసి అయితే సలహా ఇస్తారు. దీంతో మనోజ్ కూడా అలాగే చేస్తాడు. ఇంకా మీనా గుడికి వచ్చి పైకి ఎక్కుతూ ఉంటే అందరికీ డబ్బులు వేస్తూ ఉంటుంది. మనోజ్ మీనాని చూసి ఇంకా ముఖం దాచుకుంటూ ఉంటాడు. ఏంటిది మనోజ్లా ఉన్నాడే, ఏది ముఖం చూపించు చూపించు అని చెప్పేసి ముఖం అయితే చూస్తుంది మీనా. అదేంటి ఇక్కడ ఉన్నారు ఏంటంటే, మీరెవరో నాకు తెలియదండి అని చెప్పి మనోజ్ అంటాడు. ఇక మీనా అయితే గుడిపైకి వెళ్ళి ఫోన్ చేస్తుంది బాలుకి. ఏమండి ఒకసారి గుడికి రండి, మీకు ఒకసారి ఫాస్ట్గా రండి అని చెప్పేసి అంటాడు. ఏంటి గుడికా, ఏ ఇప్పుడు కానీ ప్రదక్షిణాలు చేయిస్తావా ఏంటి నా చేత అని చెప్పి బాలు అడుగుతుంటే, అది కాదండి ఇంటికి ఒకసారి గుడికి రండి, ఎందుకంటే ఇక్కడ మనోజ్ని చూశాను నేను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. గుళ్ళో మనోజా ఎందుకు వస్తాడు, మా గుడికి ఎందుకు వస్తాడు, ఏ పార్కులోనే పడుకుని పల్లీలు తింటాడు అని చెప్పి అంటాడు బాలు. లేదండి నేను ఇక్కడ చూశాను రండి ఒకసారి అని చెప్పి ఎంత చెప్తున్నా మీనా ఇంకా వినకుండా, ఏంటో చెప్పు మీనా ముందు సంగతి అని బాలు అడుగుతుంటే, మీ అన్నయ్య ఇక్కడ బిచ్చమెత్తుకుంటున్నాడు అని మీనా చెప్తుంది. దీంతో ఇంక షాక్లో అలా ఉండిపోయి, ఏంటి అక్కడ బిచ్చమెత్తుకుంటున్నాడా, వస్తున్నానుండు అని చెప్పేసి అయితే కంగారు కంగారుగా ఇంకా బాలు అయితే గుడికి వస్తాడు. ఏంటి నువ్వు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు, కానీ వాడు అడుక్కునే స్టేజ్కి ఉండడే, వాడు డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు, మంచి మంచి బట్టలు వేసుకుంటాడు, అలాంటిది ఇక్కడ అడుక్కుతున్నాడు అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు, చూపించు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. దీంతో ఇంకా బాలు మీనా చూపించడంతో బాలు మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడున్నాడా మనోజ్ అని చెప్పేసి, ఏరా ఇక్కడ ఎందుకు కూర్చున్నా నువ్వు లెగు అని చెప్పేసి అయితే అంటాడు బాలు మనోజ్ని. నేను లెగను, నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు. ఏంటా నీకైనా పిచ్చా, లెగమని చెప్తుంటే లెగవేంటి, ఇది ఈ విషయం కానీ అమ్మ నాన్నకు తెలిసిందంటే వాళ్ళు ఎంత బాధపడతారు, నీకు అర్థమవుతుందా, లెగ ఇక్కడి నుంచి అని చెప్పి ఎంత చెప్తున్నా బాలు వినకుండా మనోజ్ అయితే ఇంకా అడుక్కుంటూ ఉంటాడు. ఏంటి మీ అన్నయ్య అని చెప్పేసి అయితే పక్కన అబ్బాయి అడుగుతాడు. ఆ అవునండి మా అన్నయ్యే అని చెప్పేసి అంటుంటే, అవునా ఇవాళ పొద్దున్న వచ్చి జాయిన్ అయ్యాడు మా తోటి అని చెప్పేసి అంటారు. ఏంటి మీరు డబ్బున్న ఫ్యామిలీనా అని అడుగుతాడు. డబ్బున్న ఫ్యామిలీ కా అవునా కాకపోయినా మా అమ్మ వీడిని జీడిపప్పులతో నెయ్యితో బాదం పప్పుతో పెంచింది, వీడి ఇక్కడికి వచ్చి ఇలా చేస్తుంటే మా అమ్మ తట్టుకోగలుగుతుందా, చూసిందంటే ఇంకా ఏమన్నా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అక్క నువ్వు చెప్పు, వాడు చేసేదేమన్నా న్యాయమా, మా అమ్మని ఇలా ఏడిపించడం చెప్పు నిజమేనా, కష్ట అసలు అవసరమంటావా అని చెప్పి బాలు అడుగుతుంటే, ముందు వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకండి, ముందు మనోజ్ నొప్పించి ఇంటికి తీసుకెళ్దాం పదండి అని చెప్పి మీనా అంటుంది. ఇంకా మనోజ్తో మాట్లాడుతూ ఉంటారు బాలు మీనా. ఇంకో పక్క శృతి అయితే ఇంకా బాలు చేసిన మేలుకి ఇంటికి వెళ్ళి, నాన్న నీకు విషయం తెలుసా, ఇవాళ నా మీద ఒకరు దొంగతనం ముద్ర వేశారు అని చెప్పేసి అయితే అంటుంది శృతి. అదేంటమ్మా ఎవరు చెప్పు, వాడిని కాలు చేతులు విరగ్గొడతాను అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటుంటే, నువ్వు ఆ పని చేయక్కర్లేదు నాన్న, నేనే కొట్టాను, ఎందుకంటే నా మీద నింద వేశాడు, నన్నే స్టూ స్టూపిడ్ అదవా, నన్నే దొంగ అంటాడా వాడు అని చెప్పి శృతి అంటుంటే, అవునా వాడి పని చెప్తాను, వాడు ఉద్యోగం పీకిస్తాను అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటాడు.
నువ్వు మరి మీనాని దొంగ అన్నావు కదా నాన్న, మరి నిన్నేం చేయాలి నాన్న అని శృతి అడుగుతుంటే, అదేంటమ్మా ఆ దొంగ ఆ దొంగ బుద్ధి చేసింది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు దొంగతనం చేయరా, నువ్వెందుకు చేస్తావు, నువ్వు డబ్బున్న అమ్మాయివి అని చెప్పి శృతిని అయితే వాళ్ళ నాన్న అంటుంటే, అదేంటి నాన్న మిడిల్ క్లాస్ అయితే మీనా నాకు ఒక సొంత అక్కలాగా, కానీ మీనా ఎప్పుడు అలాంటి పని చేయలేదు. పుట్ అత్తారింట్లోనే మొన్న అలా తిట్టారు వాళ్ళ అత్తయ్య అని చెప్పేసి ఉన్న నగలను తీసి వాళ్ళ అత్తయ్య చేతిలో పెట్టి ఏం వేసుకోకుండా తిరుగుతుంది. తనెందుకు నా బంగారం మీద ఆశిస్తుందని నేను నమ్ముతాను చెప్పు, నువ్వు చేసావు గొడవ, నువ్వు నన్ను ఇక్కడ ఉంచేసుకుందామనే చేసావు గొడవ అంతా, నేను ఇక్కడ ఉండను, ఉండదలుచుకోలేదు అని చెప్పేసి అయితే అంటుంది శృతి. ఏంటే ఎక్కడికి వెళ్తావు, ఇల్లు మీ నాన్నని కొట్టిన వాడి ఇంటికి మళ్ళీ వెళ్తావా నువ్వు, అసలు వెళ్ళడానికి వీల్లేదు, రవి వచ్చి ఇక్కడ ఉంటాడులే అని చెప్పేసి శోభ అంటుంటే, లేదు నేనే వెళ్తాను, రవి ఇంటికి వెళ్లకుండా ఇక్కడ ఉండకుండా హోటల్ రూమ్లో ఉంటున్నాడు, అక్కడ బొద్దింకలు ఎలకలతో ఉంటున్నాడు, తనకేం కర్మ, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా, కానీ నేను వస్తేనే కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పేసి అన్నాడు. నేను ఖచ్చితంగా ఇంటికి వెళ్తాను, రవితో తీసుకుని వెళ్తానని చెప్పేసి శోభ వాళ్ళ ఇంట్లోంచి బయటకైతే వెళ్ళిపోతుంది శృతి. ఇంకో పక్క మనోజ్ని ఎలాగైనా సరే ఒప్పిద్దామని చెప్పేసి మీనా వాళ్ళు మనోజ్తో మాట్లాడుతూ ఉంటారు. కానీ మనోజ్, రే నేను రాను రా, ఇంటికి వస్తే అమ్మ తిడుతుంది, ఇప్పుడు నేను రాను, నేను కెనడా వెళ్ళాలి, కెనడా వెళ్ళాలంటే ఇవన్నీ చేయాలి నేను అని చెప్పి అంటాడు మనోజ్. కెనడా వెళ్ళాలంటే ఇవన్నీ చేయాలని ఎవరు చెప్పారా నీకు అని చెప్పి మనోజ్ అడుగుతు మనోజ్ని అడుగుతుంటే బాలు, ఒక స్వామీజీ చెప్పారు అని మనోజ్ అంటాడు. స్వామీజీ చెప్తే ఇక్కడికి వచ్చి కూర్చున్నావా, నీకు కూర్చుంటే పద్నాలుగు లక్షలు వచ్చేస్తాయా, నీకు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నావు పద్నాలుగు లక్షలు అని బాలు అడుగుతాడు. నాకేమో అదంతా తెలీదు, నాకు పద్నాలుగు లక్షలు కావాలి, నేను వెళ్ళాల్సిందే కెనడా, అందుకే చేస్తున్నాను, కాదు పద ఫస్ట్ నువ్వు ఇంటికి పద అని చెప్పేసి ఇంక మనోజ్ని లాక్కొని తీసుకువెళ్తాడు బాలు. అయితే బాలు మీనిద్దరు కలిసి మనోజ్ని తీసుకువెళ్ళి బయట ఇంటి బయట నించోబెడతారు. అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు బాలు. ఏంట్రా ఎందుకు పిలుస్తున్నావు నన్ను, అయినా అడుగు తినేవాడు ఇంట్లోకి ఎందుకు తీసుకొస్తున్నావు, ఎవడు వాడు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఎవరో కాదమ్మా, ఒకసారి చూడు తెలుస్తుంది నీకే అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఎవరో అడుగుతున్న వాళ్ళని తీసుకొచ్చి నన్ను చూడమంటావేంట్రా, నీకేమన్నా పిచ్చా అని ప్రభావతి అడుగుతుంటే, లేదత్తయ్య ఒకసారి చూడండి మీకే తెలుస్తుంది అని చెప్పి మీనా అంటుంది. ఇంకా ప్రభావతి చూడ ఇంకా మనోజ్ చూడడంతో, అరే మనోజ్ ఏంట్రా ఎలా తయారయ్యావు, ఏమైందిరా నీకు, ఇలా చేసావేంట్రా అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతుంటే, ఇంకో గుడిమెట్ల మీద అడుక్కు తింటున్నాడంట, మీనా గుడికి వెళ్ళినప్పుడు పొద్దున చూసింది, చూసి నాకు ఫోన్ చేసింది, అందుకే వెళ్ళి తీసుకువచ్చాను ఇంటికి అని చెప్పి బాలు అంటాడు. ఏంట్రా అడుక్కోవాలి తిన తినాల్సిన కర్మ నీకేంట్రా, ఎందుకురా ఇలాంటి పనులు చేస్తున్నావు అని ప్రభావతి అడుగుతుంటే, అదేం లేదమ్మా ఒక స్వామీజీ ఇలా చేయమన్నాడు అందుకని వెళ్ళి కూర్చుని అడుక్కుంటున్నాను అని చెప్పి మనోజ్ చెప్తాడు. ఏంటి నీకేమన్నా పిచ్చా, అడుక్కోవాలనుకుంటే అంతకు మించి మంచి జాబ్స్ ఉన్నాయి, నీ క్వాలిఫికేషన్ తగ్గకన్నా తక్కువ జాబ్ చేయనని చెప్పినాడు, అడుక్కు తినడానికి మాత్రం సిద్ధమైపోయి వెళ్ళిపోయావా, ఎక్కడోడివిరా నువ్వు, ఏంట్రా ఈ బూడిదంతా, ఏంట్రా నువ్వు అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి.
చాలా మంచి పని చేసావురా, మీ అమ్మ ఇన్ని రోజులు నిన్ను గారాబంగా పెంచి ముద్ద అల్లారు ముద్దుగా పెంచుకున్నందుకు, నిన్నే ఎక్కువ ప్రేమించినందుకు చాలా మంచి పని చేసావని చెప్పి సత్యం అంటాడు. అప్పుడే ఇంకా రోహిణి వచ్చి, మనోజ్ ఏంటిది ఇలా తయారయ్యావేంటి, ఏంటిదంతా అని చెప్పి అడుగుతుంది. అదేం లేదు రోహిణి, అంటే ఒక స్వామీజీ చెప్పాడని వెళ్ళాను అంతే, అంటే కెనడా వెళ్ళొచ్చని చేశాను ఇదంతా అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. ఏంటి నీకు ఏమన్నా పిచ్చా, కెనడా వెళ్ళాలంటే అడుగు తింటారు ఎవరన్నా, దానికన్నా నీ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ చేసుకోవచ్చు కదా నువ్వు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అవును ఇదంతా నీ వల్లే, చూడు మీ నాన్న జైల్లో ఉన్నారు, పద్నాలుగు లక్షలు నువ్వు ఇవ్వలేకపోయావు, మేము ఇవ్వలేకపోయాం, వాడు ఇంకేం చేయలేక వెళ్ళి అడుక్కు తింటున్నాడు, నువ్వు ఇచ్చుంటే వాడు ఇప్పుడు ఇంకా చక్కగా కెనడా జాబ్ కొట్టేసి వెళ్దును కదా, ఏంటిదంతా అసలు నీ వల్లే రోహిణి.
నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.